Welcome welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
Nellore అర్బన్లో ఎన్నో అభివృద్ధులు జరుగుతుంటున్నాయని మంత్రి నారాయణ అహర్నిశలు అర్బుద సాధన కోసం కృషి చేస్తున్నారని సోడా మల్లికార్జున్ తెలిపారు. రైతుల విషయానికి వస్తే రైతే రాజు అన్న మాట మాత్రమే దారిచూపుతూ గతం ప్రభుత్వంలోనూ ఈ ప్రభుత్వంలోనూ రైతులకు న్యాయం జరగట్లేదని, ప్రస్తుత ప్రభుత్వంలోనైనా రైతులకు సరైన న్యాయం చేయాలని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రైతుల సమస్యలు ఈ ప్రభుత్వం గమనించి వారిని రాష్ట్ర ప్రభుత్వం సాయం చేయాలని మల్లికార్జున్ కోరారు.
మనకి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు కావస్తుంది. ఈ దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం దాటింది. అభిప్రాయం ఏముంది, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రజలకి కొన్ని సంక్షేమ పథకాలు గత ప్రభుత్వంతో పోల్చుకుంటే వీళ్ళు బాగానే చేశారు, అందిస్తున్నారు. ఇచ్చిన మాట హామీలు నెరవేరుస్తూ ముందుకు సాగుతూనే ఉంది. దాంట్లో అయితే ఇబ్బంది అయితే ఏం లేదు. ప్రజలు కూడా కొంచెం సంతోషంగానే ఉన్నారు.
సో ఈ గడిచిన సంవత్సర కాలంలో అభివృద్ధి అనేది ఎలా ఉంది చెప్పండి?
అభివృద్ధి కళ్ళకు కనిపిస్తుంది కదా. రోడ్లు అయితేనేమి, సంక్షేమ పథకాలు అయితేమి, పిల్లలకి అమ్మ ఒడి పథకం లాంటివి అయితేనేమి, ఇవి మహిళలకి ప్రకటించిన ఫ్రీ బస్ సర్వీసులు అయితేనేమి, ముందుకెళ్తుంది సంతోషంగా ఉన్నాయి. ఇప్పుడు కొత్త కొత్త ఇండస్ట్రీస్ తీసుకొస్తూ సదస్సులు నిర్వహిస్తూ వైజాగ్లోనే సదస్సులు అయితే పెట్టుబడులు తీసుకొస్తున్నారు. బాగానే ఉంది, డెవలప్మెంట్ అయితే బాగా చేస్తున్నారు. ఇంకా ముందుకెళ్తుందని ఉద్యోగ అవకాశాలు కానీ, మెయిన్గా టీచర్ పోస్టులు రిక్రూట్మెంట్ జరగడం కానీ బాగానే జరుగుతుంది.
మెయిన్ ఇంకో చిన్న మాట ఏంటంటే, ఇప్పుడు గూడూరుని కందుకు కందుకూరుని కలుపుకోవడం, గూడూరుని విడిపించడము, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
స్పష్టంగా చెప్పాలంటే జిల్లాల బైఫర్కేషన్ విషయంలోనే గత ప్రభుత్వం ఓడిపోవడానికి కారణాల్లో కూడా అదొకటి. సరైన బైఫర్కేషన్ లేక మనోభావాలు దెబ్బతినే విధంగా జరిగింది. ప్రస్తుతం నెల్లూరు విషయానికి వస్తే మటుకు ఈ ప్రభుత్వం కూడా బాధాకరమైన విషయమైన గూడూరుని నెల్లూరులో కలపకుండా తిరుపతిలో కలపటం, ఈ మూడు మండలాలు రాపూరు, కలువాయి, ఇంకొక మండలము సైదాపురం మండలాన్ని కూడా తిరుపతిలో జిల్లాలో కలపటం ఇక్కడ నెల్లూరు ప్రజలకు బాధాకరమైన విషయమే. ఇప్పటికే కొంతమంది గళమెత్తున్నారు. దూరాభారం అయిపోతుంది. చిన్న విషయానికి తిరుపతికి పోవాలంటే జరిగే పని కాదు. నెల్లూరు అనేది ఏమి లేకుండా అయిపోయింది. ఈ ప్రజాప్రతినిధులు కూడా ఎందుకనో ఆ విషయంలో ఏమీ నోరు మెదపటం లేదు. ప్రజలైతే మనోభావాల్లో విషయంలో దెబ్బతిని ఆలోచనలో ఉన్నారు.
ఇదైతే కరెక్ట్గా అంటే ఇది జిల్లాతో అనుబంధం కాబట్టి ఆ అనుబంధాన్ని తెంచుకోలేము. ఆల్రెడీ నెల్లూరు తిరుపతిలో నాయుడుపేట అన్నీ కలిస్తేనే అసలు నెల్లూరులో ఏమీ లేకపోయింది, పారిశ్రామికంగా కానీ అన్ని రకాలు వెనుకబడిపోయింది. ఇప్పుడు ఈ మూడు మండలాలు కలిసి వీళ్ళకి దో చిన్న విషయానికి కూడా తిరుపతికి నూట డెబ్బై కిలోమీటర్లు నూట అరవై కిలోమీటర్లు పోవాలంటే అది కష్టతరమైన విషయము. ప్రభుత్వం పునరాలోచించుకొని ఇది ఈ జిల్లా ప్రజలకి సంతోషకరమైన వార్త ఇస్తారని నేను కూడా అనుకుంటున్నాను.
ఇంకో చిన్న మాట ఏంటంటే ఇప్పుడు మామూలుగా రైతు రైతే రాజంటారు కదా, ఆ రైతు పరిస్థితి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ అసలు ఏం పట్టించుకోవట్లేదంటే గిట్టుబాటు ధర లేదు, వాళ్ళకి కావాల్సిన మౌలిక వసతులు లేవు. దానిపైన మీరు ఏ మీ ఆరోపణ ఏంటి?
రైతు విషయంలో అందరికీ న్యాయం చేస్తున్నారు, రైతుకి సరైన న్యాయం ఏ ప్రభుత్వంలో జరగటం లేదనేది నా అభిప్రాయం. మనకి మనకి రైతే రాజు అని మనం అనుకుంటుంటాం కానీ వాళ్ళకి ఎరువులు ఇవ్వడం కానీ వాళ్ళ సబ్సిడీల విషయంలో అయితేనేమి, మెయిన్ పంటకి గిట్టుబాటు ధరల విషయంలో అయితే కానీ వాళ్ళు ఎప్పటికీ కూడా వాళ్ళు తృప్తికరంగా అయితే ఏ ప్రభుత్వంలో కూడా లేరు వాళ్ళు. దాని ప్రభుత్వాలు కొంచెం ఆలోచించి వాళ్ళ విషయం మీద ప్రత్యేక శ్రద్ధ అయితే తీసుకోవాలా, గిట్టుబాటు ధరలు నిర్ణయించాలా, దళారీ వ్యవస్థ మీద కొంచెం అధ్యయనం చేసి దళారీ వ్యవస్థను నిర్మూలించాలనేది మటుకు ఖచ్చితంగా జరగాల్సిన విషయమే. ఈ ఆశిస్తున్నాం జరుగుతుందేమోనని, వాళ్ళు కూడా సంతోషపెట్టాల్సిన విషయం. వాళ్ళు లేనిదే దేశమే లేదు కదా.
నెల్లూరు పట్టణ అభివృద్ధి పైన మీ అభిప్రాయం ఏంటి?
నెల్లూరు పట్టణం అభివృద్ధి ముమ్మాటికి జరుగుతూ ఉంది. మంత్రివర్యులు నారాయణ గారి ఈ ఆకాంక్ష పట్టణాన్ని అభివృద్ధి చేయాలని, దానికి తగ్గట్టుగానే పార్కులు నిర్మాణం అయితేనేమి, రోడ్లు అయితేనేమి, అండర్ డ్రైనేజ్ అయితేనేమి, అండర్ డ్రైనేజ్ అయితేనేమి,
నెల్లూరు అర్బన్ పైన అభివృద్ధి అనేది ఎలా ఉంది?
నెల్లూరు పట్టణాభివృద్ధి ముమ్మాటికి ముందుకు సాగుతూ ఉంది. మంత్రివర్యులు నారాయణ గారి కృషి, ఆయన అభిలాష, underground system, drainage system కానీ, పార్కులు అభివృద్ధి కానీ, ఈ కొత్తగా స్కూల్స్ స్కూల్స్ ముఖ్యంగా చెప్పుకోవాలి. ఈఆర్ స్కూలు, రకరకాల మన మూలాపేట స్కూళ్ళు అయితేనేమి అన్ని ఈ కాంట్రాక్టర్లతో వాళ్ళని కొల్యూట్ చేసి అభివృద్ధి బ్రహ్మాండంగా చేయిస్తున్నాడు. ఇంకా ఇంకా కూడా ఈ small scale industries Mypadu gate దగ్గర పెట్టడం అయితేనేమి, రకరకాలుగా పట్టణ అభివృద్ధి మట్టుకైతే బాగుంది. సారు నిర్విరామంగా వార్డులో పర్యటించడం కానీ, డ్రైనేజ్ సిస్టమ్ మీద మెయిన్గా త్వరలో అవుతుంది, పూర్తి అయిపోతుంది. మినరల్ వాటర్ సిస్టమ్ కూడా త్వరలో వస్తుందని చెప్తున్నారు. పట్టణాభివృద్ధి విషయంలో మటుకు అనుమానం అయితే లేదు, బ్రహ్మాండంగా చేస్తున్నారు, దాంట్లో ఇబ్బంది అయితే లేదు. ప్రజలు కూడా సంతోషంగానే ఉన్నారు, ఇబ్బంది అయితే ఏమి
ఇప్పుడు మన నెల్లూరు అర్బన్లో మౌలిక వసతులు కానీ ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతూ ఏమైనా ఉన్నారా?
ఇబ్బంది అయితే ఏమి లేదు. ప్రభుత్వ పథకాలు అందుతున్నాయి, నిర్విరామంగా అందుతున్నాయి. ఇంకేముంది మనకి, ట్రాన్స్పోర్టేషన్, రోడ్లు అన్నీ బాగున్నాయి. ఈ పబ్లిక్ కూడా ఈ ట్రాఫిక్ విషయంలో అయితేనేమి కొత్త పందా తీసుకొని వస్తున్నారు కాబట్టి కొత్తగా వచ్చిన ఎస్పీ గారు విషయంలో అయితేనేమి చూస్తున్నారు. మంత్రివర్యులు చాలా అభివృద్ధి దిశగా చూస్తున్నారు పేద విద్యార్థులకి, స్కూల్స్కి వాటి విషయంలో బాగుంది. పట్టణ అభివృద్ధి మటుకు చాలా బాగుందని చెప్పాలి.
ఉమ్.
ఇంకా జరుగుతుంది కూడా దాంట్లో.
ఉమ్. రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా ఒకటి- ఇంకా మూడున్నర సంవత్సరం దాకా టీడీపీ గవర్నమెంట్ ఉంటుంది. ఈ మూడున్నర సంవత్సరంలో ఇంకా ఎలా- ఎలా అభివృద్ధి ఉంటుంది?
ఆంధ్రప్రదేశ్ని దేశంలోనే అగ్రగామంగా పెట్టాలని ఈ ప్రభుత్వం యొక్క ప్రయత్నం ఉంది.
ఉమ్.
దాని దిశగానే అడుగులు వేస్తున్నారు.
ఉమ్.
ఈ ఇండస్ట్రీస్ని తీసుకురావడం అయితేనే, అమరావతి డెవలప్మెంట్ అయితేనేమి అన్ని రకాలుగా జరుగుతుంది కాబట్టి రాబోయే రోజుల్లో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, రాష్ట్రం దేశంలోనే ప్రథమ స్థానంలోకి వస్తుందని అనుకుంటున్నాము. ఖచ్చితంగా రావాలి.
గతంలో చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నారు, ఏమనంటే ఆంధ్రప్రదేశ్ని మరో సింగపూర్ చేస్తాననేసి. సో దానిపైన
ఆ దిశగానే ఖచ్చితంగా అడుగులు పడుతున్నాయి.
ఉమ్.
అమరావతిలో పూర్తి డెవలప్మెంట్ వచ్చినప్పుడు మనం సింగపూర్ తలపిస్తుందని అనుకుంటున్నాం. అనిపిస్తుంది కూడా. ఇప్పుడే ఇప్పటికే ఒకటిన్నర సంవత్సరంలోనే చాలా కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి అక్కడ అవుతుంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ పది మంది చెప్పుకునే విధంగా తీర్చిదిద్దుతారనే నమ్మకం ఉంది, దిద్దుతారు.